Welcome to Telugu Concepts. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మనకి సెకండ్ లిస్ట్ అయితే వచ్చింది. అలాగే ఈ లిస్ట్ని ఎలా స్క్రూటినీ చేస్తున్నారు, ఈ స్క్రూటినీ చేసిన లిస్ట్ను ఫైనలైజ్ ఎప్పుడు చేస్తున్నారు, అలాగే మనకి ఎప్పటి నుంచి లబ్ధిదారులకు ఇళ్లను మంజూరు చేయనున్నారు, మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వీరికి చెక్కులు కూడా అయితే ఇవ్వబోతుంది. అలాగే వీరి ఖాతాల్లో అయితే ఆల్రెడీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను విడుదల చేసింది. తాజాగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర సర్కార్ తీసుకొచ్చిన ఆ న్యూస్ అప్డేట్ ఏంటి? మీరు తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారైనా, ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ చేసి వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రతి ఒక్క ఇంపార్టెంట్ న్యూస్ అప్డేట్ మీరు తెలుసుకోవచ్చు. నిరుపేదల సొంతింటి కల సాకారం చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఇక రెండో విడత ఇళ్ల సర్వే మనకి ఈ నెల 22వ తేదీ నుంచి ప్రారంభమైంది. ఇప్పటికే ఇందిరమ్మ ఇళ్ల కోసం వచ్చిన దరఖాస్తుల్లో మనకి సర్వేనైతే ప్రారంభించారు. L1, L2, L3 ఇలా మూడు కేటగిరీలుగా ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి లబ్ధిదారులు అయితే విభజించారు. ఇక ఎక్కువగా L1 కేటగిరీకి సంబంధించిన వారికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇళ్లను అయితే మంజూరు చేయబోతుంది. అయితే వీటిలో చాలామంది ఉన్న నేపథ్యంలో వీటిని పారదర్శకంగా స్క్రూటినీ చేయడంలో పూర్తిగా అధికారులు నిమగ్నమయ్యారు. ఇక మండల స్థాయి అధికారులు, గెజిటెడ్ ఆఫీసర్స్ ఈ పారదర్శకంగా ఏంటంటే మనకి ఈ సర్వేనైతే పూర్తి చేయబోతున్నారు.
ఫస్ట్ ఫేజ్ L1 పక్కా ఇల్లు లేకపోవడం, ఇంటి స్థలం ఉండి రేకులు, పెంకుటిల్లు, గుడిసెలో ఉన్నవారు వీరికి మొదటి ప్రాధాన్యత ఇవ్వనున్నారు. ఇక L2 ఇల్లు, ఇంటి స్థలం రెండు లేకపోవడం, అద్దె ఇంట్లో నివాసం ఉండడం, వీరికి ఇంటి స్థలం, ఇల్లు మంజూరు చేయనున్నారు. ఇక L3లో RCC slab ఇల్లు ఉండి 7 ఎకరాలు కుష్కి, 3.5 ఎకరాలు తరి భూమి, కారు ఉన్నవారు. ఇక ఏప్రిల్ 15 నుంచి 17 వరకు నియోజకవర్గంలో ఏ గ్రామానికి ఎన్ని ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలో ప్రజాప్రతినిధులతో అధికారులు సంప్రదింపులు జరిపారు. ఇక ఏప్రిల్ 18 నుంచి 21వ తేదీ వరకు లబ్ధిదారులకు ఇందిరమ్మ కమిటీల సూచనలు అధికారులు పరిశీలించారు. ఇక ఏప్రిల్ 22వ తేదీ నుంచి 30వ తేదీ వరకు జిల్లా అధికారులతో సూపర్ చెక్ చేయబోతున్నారు. మే 1వ తేదీన పంచాయతీ కార్యాలయాల్లో అర్హుల జాబితా ప్రదర్శిస్తారు. మే 2వ తేదీ నుంచి 4వ తేదీ వరకు జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో స్క్రూటినీ ఉంటుంది. మే 5 నుంచి 7వ తేదీ వరకు జిల్లా కలెక్టర్లచే ఇల్లు మంజూరు.
మండల స్థాయి గెజిటెడ్ ఆఫీసర్స్తో ఈ సర్వేను అయితే ప్రారంభించనున్నారు. ఆయా ఆఫీసర్లు కలెక్ట్ చేసిన సర్వేను మనకి జిల్లా స్థాయి కలెక్టర్లకు పంపుతారు. తరువాత మనకి జిల్లా ఇన్ఛార్జిగా ఉన్న మినిస్టర్ మనకి మే మొదటి వారంలో ఈ ఇందిరమ్మ ఇళ్లను అర్హులైన లబ్ధిదారులకైతే అందజేయనున్నారు. ప్రాజెక్టు కింద ఎంపిక చేసిన 1904 గ్రామాలకు ఇల్లు మంజూరు చేయనున్నారు. సో ఇది ఫ్రెండ్స్ మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి వస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. ఫ్రెండ్స్, మీరు L1 కేటగిరీలో ఉన్నారా, L2 కేటగిరీలో ఉన్నారా, లేదా L3 కేటగిరీలో ఉన్నారా కింద కామెంట్ చేయండి. అలాగే ఈ కేటగిరీలకు సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. అలాగే మీకు ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మీ ఖాతాలో ఏమైనా డబ్బులు జమ అయ్యాయా, లేదా అధికారులు మీకు ఏమైనా సమాచారం అందించారనేది కూడా కామెంట్ చేయండి. సో వీడియోని లైక్ చేయండి, అందరికీ ఉపయోగపడుతుంది. మన ఛానల్ సపోర్ట్ చేయండి.